Hello viewers, this is Sarvani, your psychologist. Welcome back to my channel. Students tips లో నెక్స్ట్ టిప్ ఏంటో తెలుసుకుందాం. ప్రతిరోజు మీరు టీచర్ అయితే మీ క్లాస్లో వై అన్న ఒక క్వశ్చన్ అడగడం స్టార్ట్ చేయండి. ఇది చాలా సింపుల్ యాక్టివిటీ, కానీ చాలా బెనిఫిట్ ఉంటుంది. అంటే why do we blink our eyes? Why do the stars twinkle? Why do we get angry? Why are we happy? So ఇలాంటి క్వశ్చన్స్ అడగడం వల్ల పిల్లలు థింక్ చేయడం మొదలు పెడతారు. దీనివల్ల వాళ్ళ logicalthinking, imaginative thinking, reasoning thinking improve అవుతుంది. మీ క్లాస్లో ఇమీడియట్ గా why of the day wall ని ప్లాన్ చేయండి. ప్రతిరోజు ఒక స్టూడెంట్ కి ఛాన్స్ ఇవ్వండి. వాళ్ళు వై అనే ఒక క్వశ్చన్ తీసుకొని రావాలి and take some time to discuss those answers. ఇది ఇంట్లో పేరెంట్స్ కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు ఇద్దరు కిడ్స్ ఉన్నా, లేకపోతే ఒక్కలే కిడ్ ఉన్నా, వై అన్న క్వశ్చన్ ప్లాన్ చేసి స్టార్ట్ the discussions. ఇలా చేయటం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళు కాన్ఫిడెంట్ తో ఆన్సర్ చేయడం స్టార్ట్ చేస్తారు అండ్ ఆలోచించడం చాలా పదును పడుతూ ఉంటుంది. వాళ్ళు ఆన్సర్ కోసం రీసెర్చ్ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇది చిన్నగా ఉండొచ్చు, కానీ వెరీ ఈజీ టు స్టార్ట్.